హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. పసిఫిక్ మహాసముద్రంలో మనకి సెప్టెంబర్ 15వ తేదీ, 16వ తేదీ లా-నినో రాబోతున్నది. భారతదేశం పూర్తిగా స్థాయిలో 60% పెరిగే అవకాశాలు ఉన్నాయి. లా-నినో ప్రభావం మనకు భారతదేశానికి రాబోతున్నాయి. సెప్టెంబర్ 16వ తేదీ నుంచి మనకి డిసెంబర్, జనవరి వరకు లా-నినో ప్రభావం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. 60% పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనకు రాబోయే రోజుల్లో నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాల ప్రభావం మనకి అత్యంత భారీ వర్షాలు మనకి దక్షిణ భారతదేశానికి భారీ నుంచి అతి భారీ వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ 10వ తేదీ అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు తెలంగాణ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ 11, 12, 13, 14, 15వ తేదీల్లో మనకి ఆంధ్రప్రదేశ్, కోస్తా ఆంధ్ర జిల్లాలో అన్ని జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి తెలంగాణలో hyderabad, రంగారెడ్డి, నిజామాబాద్, warangal, భద్రాచలం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే లా-నినో ప్రభావం మనకి ఎంతవరకు ఉంది? లా-నినో ప్రభావం మనకి దేశానికి సెప్టెంబర్ 16వ తేదీ నుంచి లా-నినో ప్రభావం రాబోతుంది. మనకి వైపు ఋతుపవనాల, మరోవైపు అల్పపీడన మూడు ప్రభావం మనకి రాబోయే రోజుల్లో మంచి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో భారతదేశం కరువు నుంచి మనకి వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకి దక్షిణ భారతదేశం తమిళనాడు, కేరళ, కర్ణాటక పూర్తిగా వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో రాయలసీమ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అనంతపురం జిల్లా, సత్యసాయి, హిందూపురం ఈ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. kadapa, Pulivendula ఈ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. kurnool, Nandyal ఈ ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి అత్యంత భారీ వర్షాలు 10-15 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో లా-నినో ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. లా-నినో ప్రభావం, ఈశాన్య ఋతుపవనాల ప్రభావం మనకి భారతదేశానికి, దక్షిణ భారతదేశానికి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు మహారాష్ట్రలో ఈ 15 మహారాష్ట్ర సెప్టెంబర్ 11వ తేదీ నుంచి భారీ వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ 29వ తేదీ వరకు మనకి మహారాష్ట్ర అన్ని జిల్లాల భారీ నుంచి అతి భారీ వర్షాలు, ముంబై వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లా-నినో సెప్టెంబర్ 16వ తేదీ నుంచి మన భారతదేశానికి పూర్తిగా అంతరయ్యబోతున్నాయి. 60% పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఎల్నినో 40% తగ్గే అవకాశాలు ఉన్నాయి. మనకి రాబోయే రోజుల్లో లా-నినో అల్పపీడన అన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అనేక జిల్లాలో 60% పెరిగే అవకాశం ఉంది. కాబట్టి లా-నినో ప్రభావం వల్ల మనకి భారతదేశానికి, రైతులకు, ప్రజలకు చాలా సంతోషంగా వార్తని చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో అనేక జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో అనేక ప్రాంతాలు, అనేక గ్రామాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. కరువు నుంచి మనకి ఎక్కడెక్కడ కరువు ఉన్న ఈ ప్రాంతాల కూడా గుర్తించి మనకి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మనకి రాయలసీమ జిల్లాల కాదు, రాయలసీమ జిల్లాల పాటు దక్షిణాంధ్ర జిల్లాల నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, విజయవాడ ఈ ప్రాంతాల, బాపట్ల, కేరళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. తిరుపతి, తిరుమల కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ 11వ తేదీ నుంచి మనకి సెప్టెంబర్ 11వ తేదీ నుంచి మనకి రాబోయే 3 నెలల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో అనేక ప్రాంతాల వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. రాబోయే మరొకసారి చెక్కి తుఫాన్ రాబోతున్నాయా? మనకు బంగాళాఖాతంలో చెక్కి తుఫాన్ అక్టోబర్ మొదటి వారంలో తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ చెక్కి తుఫాన్ మన వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మనకి భారతదేశానికి మనకి ఒడిశా తీరం వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలో శక్తి తుఫాన్ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. శక్తి తుఫాన్ తీరం దాటిన తర్వాత దాని ప్రభావం 140 కిలోమీటర్ అత్యంత వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. 140 కిలోమీటర్ నుంచి 160 కిలోమీటర్ శక్తి తుఫాన్ ఎప్పటి అవకాశాలు. శక్తి తుఫాన్ మన భారతదేశానికి ఒడిశా తీరం వైపుగా వచ్చే అవకాశాలు. ఒడిశా, ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలో తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్, అక్టోబర్ మొదటి వారంలో ఈ చెక్కి తుఫాన్ వచ్చే అవకాశాలు. ఈ చెక్కి తుఫాన్ వచ్చిన వెంటనే ఈశాన్య ఋతుపవనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈశాన్య ఋతుపవన ప్రభావంతో మనకి దక్షిణ ఆంధ్రప్రదేశ్ భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమ జిల్లాలు అక్కడక్కడ నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి తమిళనాడు అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు. మనకి తమిళనాడు 100% సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాయలసీమ జిల్లాల సాధారణం కంటే సాధారణంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి రాయలసీమ జిల్లాలో ఈ సంవత్సరం సాధారణంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇప్పటి వరకు పడిన వర్షాలు డిసెంబర్ వరకు సమయం ఉంది కాబట్టి మనకి రాయలసీమ జిల్లాలో సాధారణంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అనేక ప్రాంతాల జిల్లాల వారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. లానినా ప్రభావం మనకి భారతదేశానికి 60% పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రానున్న ప్రభావం మనకి రైతుల ప్రజలకు చాలా చాలా రైతులు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రాబోయే రోజుల్లో అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మనకి దక్షిణ ఉత్తర భారతదేశానికి చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి రానున్న నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోయిన తర్వాత మనకి లా-నినో ప్రభావం పూర్తిగా వచ్చే అవకాశాలు 60% పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నైరుతి ఋతుపవనాల 10 రోజుల ముందుగానే లా-నినో ప్రభావం కనిపించే అవకాశాలు ఉన్నాయి. మా తర్వాత ఈశాన్య ఋతుపవనాల ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అనగా సెప్టెంబర్ 11, 12, 13, 14, 15వ తేదీలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ ప్రజల రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఉరుములతో కూడిన భారీ వర్షాలు హైదరాబాద్ నగరంతో పాటు అన్ని జిల్లాల భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకసారి వీడియో కలుద్దాం. ఇప్పుడు.